లోక్సభ ఎన్నికలు బీఆర్ఎస్ కు చావోరేవో అన్నట్లు తయారయ్యాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో పార్టీ భవిష్యత్తు పార్లమెంటు ఎన్నికలపై ఆధారపడి ఉందనే చర్చ జరుగుతోంది. గౌరవప్రదమైన సీట్లు రాకుంటే పార్టీ పరిస్థితి ఏంటని బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు డిస్కస్ చేసుకుంటున్నారు.
లోక్సభ ఎన్నికలు బీఆర్ఎస్ కు అగ్ని పరీక్షగా మారాయి. అధికారం కోల్పోయిన తర్వాత మొదటిసారి ఆ పార్టీ MP Elections ఫేస్ చేస్తోంది. గత ఎన్నికల్లో అధికార పార్టీగా 9 లోక్సభ సీట్లలో గెలిచిన బీఆర్ఎస్ ఈసారి ఎన్ని సీట్లు సాధిస్తుందన్నది పార్టీలో హాట్ టాపిక్ అయింది. సిట్టింగ్ ఎంపీ సీట్లలో కనీసం సగం సీట్లైనా గెలవకుంటే తర్వాతి పరిణామాలు ఎలా ఉంటాయోననే ఆందోళన ఆ పార్టీ ముఖ్య నేతల్లో వ్యక్తమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో 104 సీట్ల నుంచి 39కి పడిపోయింది బీఆర్ఎస్. లోక్సభ ఎన్నికల్లో పార్టీ పరిస్థితి ఏంటని జోరుగా చర్చ జరుగుతోంది. ఆశించిన ఫలితాలు రాకపోతే ఎమ్మెల్యేలు పార్టీలో ఉంటారా? ఇప్పుడున్న క్యాడర్ ఉంటుందా? పార్టీ నిర్మాణం సరిగ్గా లేకపోవడంతో ప్రతిపక్షంలో నెగ్గగలుగుతుందా అని నేతల్లో చర్చ జరుగుతోంది. ప్రభుత్వంపై అప్పుడే విమర్శల దాడి చేస్తున్న బీఆర్ఎస్ కు ట్రైలర్ మాత్రమే చూపించామని, సినిమా ముందుంది అని ఇప్పటికే సీఎం రేవంత్ వార్నింగ్ ఇచ్చారు. మెదక్ సీటులో ఖచ్చితంగా గెలుస్తామంటున్నారు బీఆర్ఎస్ ముఖ్య నేతలు. అయితే ఈ సెగ్మెంట్ పరిధిలోని నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ ను కలవడం పార్టీలో కలకలం రేపింది. మిగతా సీట్లలో ఎలాంటి సిచ్యుయేషన్ ఉంటుందోనని నేతలు టెన్షన్ పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోగొట్టుకున్న పరువు ఎంపీ ఎలక్షన్లలో మెజార్టీ సీట్లు సాధిస్తేనే నిలబడుతుందని భావిస్తున్నారు ముఖ్య నేతలు.